నమస్తే, Chandrika Astro Numerology ఛానల్కి స్వాగతం. మనము ఇప్పుడు ఏ నెలలో జన్మిస్తే ఎలా ఉంటారు అనే విషయం గురించి మాట్లాడుకుంటున్నాం. జనవరి నుంచి డిసెంబర్ వరకు గల 12 నెలల గురించి చెప్పుకుంటున్నాము. ఇప్పుడు మే నెల గురించి మాట్లాడుకుందాం. మే నెల అంటే 12 నెలల్లో ఐదవది. 5 అనే సంఖ్య, ఇది ఐదవది కాబట్టి 5 అనే సంఖ్యకి ఆ కిందకి వస్తుంది. ఈ 5 అనేది పంచభూతాలు ఐదే, పంచ ప్రాణాలు ఐదే, పంచాంగంలో ఉన్న విషయాలు ఐదే, ఇన్ని ఉన్నాయి ఇందులో. ఇది పంచభూతాలలో గాలికి సంబంధించినది. వీళ్ళు సింహంలాగా ఉంటారు. సింహానికి ఉండే లక్షణాలు ఉంటాయి. హోందాగా ఉంటారు, డిగ్నిఫైడ్గా ఉంటారు కాబట్టి, యాక్టివ్గా ఉంటారు కాబట్టి వీళ్ళు కుటుంబాన్ని ప్రేమిస్తారు. సింహం కూడా ఎట్లయినా ఏటాడి ఎట్లయినా సరే సాయంత్రానికి ఇంటికి వచ్చి ఇంట్లో తన గుట్లో తను ఉంటుంది కదా, అట్లా. వీరి కోపం వస్తే సింహగర్జనే, డేరింగ్ డాషింగ్గా ఉంటారు, ధైర్యం ఎక్కువ. ఈ విషయంలో తగ్గి ఉంటే మంచిది. వీళ్ళ పనులు వీళ్ళు చేసుకుంటూ పోతే మంచిది. వీరు ఎవరినైనా సరే ఎంత ప్రేమిస్తారో ఏదైనా తేడా వస్తే అంతే కట్ చేసుకుంటారు. ఏదైనా ప్రాబ్లం వస్తే కట్ చేసుకునేదానికి వెనుకాడరనే చెప్పాలి. ఈ 5 అనే సంఖ్య అట్రాక్షన్ అనే చెప్పాలి. అయ్యప్ప దీక్ష 41 రోజులు చేస్తారు. అందులో ఉన్నది 4 + 1 = 5 సంఖ్య. ఈ 5 అనే సంఖ్య స్పెషల్ అనే చెప్పుకోవాలి. ఎవరికైనా ఏదైనా కష్టం వస్తే సహాయం చేసే దాంట్లో ముందుంటారు, చేయడానికి వెనకాడరు. అసలు అట్రాక్టివ్గా ఉంటారు. సొంత టాలెంట్తో పైకి వస్తారు. శ్రమతో విజయాలు సాధిస్తారు. ఆడంబరమైన జీవితం కోరుకుంటారు వీళ్ళు. తమకు తాము గొప్పగా ఉంటారు, ఉండేందుకు ప్రయత్నిస్తారు. వీరు ఎవరి మాటలు విని ఆ మాటలు ఆచరిస్తే నష్టపోయే అవకాశాలు ఎక్కువగానే ఉంటాయి. ఒంటరిగా తీసుకునే నిర్ణయాలు వీళ్ళకి మంచిగా కలిసి వస్తాయి. ఒంటరిగానే నిర్ణయాలు తీసుకోవాలి వీళ్ళు. లేకపోతే ఎవరన్నా చెప్పినట్టు వీళ్ళు కానీ ఆ నిర్ణయాలకు కానీ తీసుకున్నారనుకో, వీళ్ళు చాలా ఇబ్బందులు అవుతారనమాట.
వాళ్ళంతట వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు గొప్ప ఫలితం ఉంటుందనే చెప్పాలి. బంధుమిత్రులు చెప్పినట్టు చేయకూడదు వీళ్లకు. వీళ్ళ మనస్సాక్షి చెప్పిందే చెయ్యాలి. వీళ్ళు మళ్ళా ఎవరికైనా సలహాలు ఇస్తే మాత్రం అవి వారికి చాలా ఉపయోగపడతాయి. యువత ఎవరికైనా సలహాలు ఇస్తే వాళ్ళకు ఉపయోగపడతాయి, కానీ ఎవరు సలహాలు వీళ్ళు తీసుకోకూడదు. వీళ్ళు భోజన ప్రియులు. విందులు, పార్టీలు, ఫ్రెండ్స్కి డబ్బు ఖర్చు చేస్తుంటారు. ఇది తగ్గించుకోవాలి, లేకపోతే అందువలన డబ్బు ఖర్చు అవుతుంది కదా. అందుకని ఈ విషయంలో ఒకంత జాగ్రత్త అవసరం. దుబారా ఖర్చులు కదా ఇవి. అందుకని వీరికి చిన్న వయసులోనే మ్యారేజ్ అయ్యే అవకాశం ఎక్కువ. వీళ్లకు మ్యారేజ్ విషయంలో చాలా జాగ్రత్త అవసరం. ఒకటికి 10 సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే మంచిది. వీళ్ళు ఎక్కువగా ప్రయాణాలు చేస్తూ ఉంటారు. మే నెలలో పుట్టిన వాళ్ళు ఆడైనా మగైనా అందరినీ బాగా ప్రేమిస్తారు. మే నెలలో పుట్టిన స్త్రీని పెళ్లి చేసుకున్నట్లయితే ఆ అబ్బాయికి అన్నీ కలిసి వస్తాయనే చెప్పాలి. అయితే ఇది రూలింగ్ నెంబర్ మాత్రమే, డెస్టినీని చూడాల్సి ఉంటుంది. వీరికి తెలివి, అదృష్టం ఉంటుంది. వీరు సొంత టాలెంట్తోనే పైకి వస్తారు. నిజాయితీ పరులు, కష్టపడే తత్వం కలిగిన వారు, కష్టపడే తత్వం కలిగి ఉంటారు కాబట్టి వీళ్ళు పైకి వస్తారు. వీళ్ళు అందంగా కూడా ఉంటారు. అందరి చూపు తన మీద పడేటట్టుగా ఉండాలి అనుకునే మనస్తత్వం గలవాళ్ళు వీరు. అందరిలో అట్రాక్షన్గా ఉంటారు కదా, ఎవరైనా వీళ్ళపైన వీళ్ళని చూడాలి అన్నట్టుగా ఉంటారు. వీళ్ళు అన్ని రంగాలలో విజయం సాధిస్తారనే చెప్పాలి. వీళ్ళు కొందరికి దారి చూపించే విధంగా ఉంటారు. ఇది మే నెలలో జన్మించిన వారి యొక్క బలాలు, బలహీనతలు. ఈ వీడియో గాన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గురు.